ఆంధ్ర పిండి వంటలు చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే పక్క ఆంటీ వాళ్ళైతే పిండి వంటలు చేస్తున్నా, హెల్ప్ చేద్దుగాని రమ్మంటే వెళ్ళానండి. ఇదే ఆంటీ వాళ్ళ ఇల్లు అనమాట. చూస్తున్నారు కదా, లోపలికైతే వెళ్ళిపోతున్నాను. అండ్ మనమైతే పిండి వంటల దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్గా అయితే బూందీ లడ్డు చూడుతున్నామండి. బూందీ లడ్డుకైతే అక్క ఒక అక్క వంట చేస్తున్నారనమాట. I mean పిండి వంటలు. నేనైతే జీడిపప్పు వేపుతున్నాను అనమాట. ఫ్రై చేసే డ్యూటీ నాకు ఇచ్చారు. జీడిపప్పు కిస్మిస్ అయితే వేపేసి పక్కన పెట్టేశానండి. ఆ అక్క అయితే పంచదార అయితే పాకం పట్టేసి చక్కగా బూందీ లావు బూందీ అయితే దూసేసి పక్కన పెట్టేశారండి. అండ్ తర్వాత వాళ్ళు కొంచెం మిక్చర్ అయితే దూయించుకున్నారనమాట. శనగపిండి ఒక కప్పు శనగపిండి అయితే రెండు కప్పులు బియ్యం పిండి వేసుకుంటే మనకి బూందీ అనేది బాగా వస్తుందంట. అండ్ తర్వాత వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇదైతే బూందీ అనమాట. బూందీ అయిపోయింది. నేనైతే కొలిసి డబ్బాలో పోసి అయితే పక్కనైతే పెట్టేశాను. అండ్ తర్వాత వచ్చేసి అది వచ్చింది సేర్ డబ్బా అంటారు కదా, అంటే కేజీ డబ్బా అనమాట. రెండో మూడో నాలుగో డబ్బాలు అయినాయి. అవైతే పాల ఆంటీ వాళ్ళ మనవరాలు బర్త్డే ఉందండి. ఆ బర్త్డేకి అయితే ఆంటీ పిండి వంటలు చేస్తుంది. ఇదిగో ఇది వచ్చేసి పంచదార పాకం మనం మిఠాయి బూందీలో పోయటానికి అనమాట. అదే బూందీ లడ్డు అన్నాను కదా, దాంట్లో పోయటానికి. బూందీ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను ఒక్క నిమిషం. అదిగోండి చూసారు కదా, ఇది వచ్చేసి హాఫ్ కేజీ శనగపిండి తీసుకుంటే హాఫ్ కేజీ పంచదార అనేది మనం పాకానికి అయితే తీసుకోవాలంటండి, కొలుసుకొని యాజ్ it is. తర్వాత ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసింది అక్క. అండ్ బాగా ముదురు పాకం రాకుండా కొంచెం తీగ పాకం రాకుండా చూపిస్తున్నారు కదండి, అలా మన చేతికి జిగురు అంటారు, కొంచెం కొంచెం తిక్కుగా అయితే అవ్వాలన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ పాకం అందులో పోసేస్తున్నారు. పోసేసిన తర్వాత గరిటెతో అయితే తిప్పారండి. తిప్పిన తర్వాత దాన్ని ఏం చేశారంటే బాగా కలిపారు. కలిపిన తర్వాత ఏమంటారు దాన్ని, బండ ఉంటుంది కదా, ఒక బండతో దాన్ని అయితే స్మాష్ చేశారనమాట. బాగా వేడిగా ఉంటుంది కదా, చేతితో అయితే పట్టుకోవడానికి కుదరదు. అది కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అది చూస్తున్నారు కదండి, ఆ బండతో అయితే అలా కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే కొట్టారు. అప్పుడు ఏమవుతుందంటే పాకం అనేది వాటికి బాగా పడుతుందంటండి. లడ్డూలు అయితే టేస్ట్ భలే వచ్చాయండి, చూస్తున్నారు కదా. అండ్ తర్వాత ఇవి వచ్చేసి కొబ్బరి ఉండలండి, కవకచ్చికాయలు అంటారు కదా, పాలతో కోవా చేసి దీనికి పెట్ పడతారనమాట చుట్టూ. సో లడ్డు అయితే రెడీ అయిపోయింది. నిదానంగా అక్క వాళ్ళు మేమైతే చుట్టేసామన్నమాట. ఇది వచ్చేసి పాలండి. కొబ్బరి ఉండలు చూపించాను కదా పాలకి, ఇది పా సారీ కోవకచ్చికాయలకి. పాలు పాలు అనేది ఇలా కాగనిచ్చేటప్పుడు మనం తినే సోడా అంటారు కదా, వంటల్లో వేసుకుంటాం చూసారా, ఆ సోడా అనేది కొంచెం వేస్తే అంట పాలు చాలా రోజులు నిలవున్న ఒక టూ డేస్ కానీ, లేదంటే ప్యాకెట్ పాలైనా మన ఇంట్లో అయినా ఇరిగే అవకాశం అయితే ఉండదంటండి, విరగకుండా అలా అయితే వస్తాయి. అండ్ తర్వాత అది బాగా దగ్గరకు వచ్చి కోవాలాగా అయిన తర్వాత దాన్ని అయితే తీసి పక్కన పెట్టుకుని ఒక నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోవాలి. ఆంటీ వాళ్ళ ఇంట్లో తాజ్మహల్ చూసారా, భలే ఉంది కదా.
వాళ్ళ అబ్బాయి ఎక్కడి నుంచో తెచ్చారంట, బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగో ఇది వచ్చేసి అరిసెల పాకం అండి. అరిసెల పాకం చూసారా, బెల్లం కేజీ బెల్లం అయితే ఒక పావు కేజీ పంచదార వేసారంటండి. దీన్ని బాగా పాకం పట్టించి పాకం వచ్చేదాకా మంచిగా తిప్పుకోవాలి. ఇలాచీ పౌడర్ కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ తర్వాత చూసారా టంగ్ అనేదాకా అలా అయితే పాకం వచ్చేదాకా టంగ్ అనేదాకా అయితే పాకం పట్టాలి. తర్వాత వచ్చేసి ఇందులో తడి బియ్యం పిండి ఒక రోజు ముందే బియ్యం నానబెట్టేసుకుని అది మనం పాకం రెడీ అవుతున్నప్పుడే తడి కూడా మనకి పిండి తడి బియ్యమే ఆడించుకుని తెచ్చుకోవాలండి పిండి. ఆ పాకం రెడీ అయ్యాక పిండి అనేది దాంట్లో యాడ్ చేసేయాలన్నమాట. ఒక నిమిషం చూపిస్తాను చూడండి. అండ్ కోవా కజ్జికాయలు అన్నాను కదా, ఆ కోవా రెడీ అయిన తర్వాత ఆ కోవాని కొంచెం చేతిలోకి తీసుకొని ఆ కొబ్బరి ఉండ దాంట్లో పెట్టేసి మనం మంచిగా రౌండ్ చేసేసుకోవడమే. మన కోవా కూడా రెడీ అయిపోద్ది. లాస్ట్లో యాడ్ చేస్తాను పిక్ చూసేయండి ఫ్రెండ్స్. అండ్ మన అరిసెల పాకం వచ్చేసి ఇదిగోండి, పిండి పోసేటప్పుడు పిక్ తీయడానికి కుదరలేదండి. అంటే ముగ్గురు నలుగురు పోయాలి పిండి, అంటే పాకం ఆరిపోకుండా త్వర త్వరగా పోసేయాలి, లేకపోతే పిండి పట్టదనమాట. అండ్ తర్వాత వచ్చేసి అది కొంచెం అందులో ఆయిల్ కూడా యాడ్ చేసాము హాఫ్ కేజీ దాకా. అండ్ తర్వాత చూస్తున్నారు కదా, అలా రౌండ్గా చుట్టుకొని ఒక ఆయిల్ రాసుకున్న ఆయిల్ కవర్ మీద అయితే అరిసె అయితే చేసుకొని దాన్ని వచ్చేసి మూకిట్లో అయితే వేసుకోవాలండి. ఎక్కువ మంది చేసుకునే వాళ్ళు ఉంటే త్వరగా అయిపోద్ది, I mean చేసేవాళ్ళు అరిసె చేసేవాళ్ళు. ఇదిగోండి ఫైనల్గా అరిసెలు అయితే ఇలా వచ్చేసాయి. అరిసెలు వండిన మూకిళ్ళలో కంపల్సరీ అంట ఏమంటారు దాన్ని, ఇది వేయాలండి, ఏమంటారు దీన్ని, ఒక్క నిమిషం, పోలు ముక్క అంటారనమాట. దాంట్లో కొంచెం బియ్యం పిండి బెల్లము కలిపేసి కొంచెం బెల్లం ముక్క ఇంకొంచెం పిండి అయితే యాడ్ చేసి నూనె అంతా తీసేసి ఆ ముక్కిట్లో పోలు ముక్క అనేది వేస్తారండి. అంటే అరిసెలు వండడానికి వచ్చిన వాళ్ళకి ఇస్తారు. అండ్ అలాగే కంపల్సరీగా ఇలా నూనె ముక్కడు అరిసి పెట్టినప్పుడు అంట పోలి ముక్క అయితే వేయాలంటండి. చూస్తున్నారు కదా, అక్క అయితే అలా వేసారు. ఆ అక్కే అరిసెలు అయితే వండారు, మేము పైన హెల్ప్ చేయడానికి వెళ్ళాము అంతే. అండ్ ఫైనల్గా వచ్చేసి చూపిస్తున్నాను ఒక నిమిషం, పోలి ముక్క కూడా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, అదిగో తిరగేసేసారు. అండ్ తర్వాత ఆంటీ అయితే మనకి తర్వాత ఇంటికి పంపించారు. అదిగో లడ్డూలు, కోవా ఉండలు, పోలు ముక్క, అరిసి అండ్ అలాగే బూందీ. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. అరిసె అయితే భలే వచ్చిందండి, చూడండి, చూసారు కదా, ఇది వచ్చేసి అరిసి. అండ్ అలాగే ఇదే నేను ఇందాక చెప్పాను కదా కవకజ్జికాయలు అని, దాని లోపల కొబ్బరి ఉండ ఉంటుంది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి లడ్డూలు, లడ్డూలు బూందీ లడ్డు పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇది వచ్చి పోలు ముక్క అండ్ మిక్చరు, మిక్చర్లో అయితే బిస్కెట్స్ కూడా తెప్పించి ఆంటీ వేశారు. పోలు ముక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, లాస్ట్లో ఉంటుంది కదా. నాకైతే పోలు ముక్క తినడం అంటే భలే ఇష్టం, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి వద్దంటే కూడా వినకుండా ఆంటీ అన్నీ పంపించారు. అవన్నీ అయితే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి జాగ్రత్త చేసేసాను. అండ్ తర్వాత వచ్చేసి ఇది వచ్చి జాంగ్రీ. జాంగ్రీకి ఏ ఊరు ఫేమస్ నాకు తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బందర్కా లడ్డు, బందర్ లడ్డు అనమాట. అండ్ తర్వాత వచ్చేసి చూపిస్తాను ఆగండి. ఇది వచ్చి మల్లార్ పొండ అంటారండి, టేస్ట్ భలే ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. భీమవరంలో స్పెషల్గా దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఏంటిదో నాకు తెలియదండి స్వీట్ పేరు. ఇది ఒక స్వీట్ అనమాట. మా ఊర్లో అయితే పసుపు కొట్టేటప్పుడు ఈ స్వీట్స్ అన్నీ అయితే పంపించారు. జాంగ్రీ ఆ స్వీట్.